అని చెప్పడం అనేది వారు తెలిసింది వారు చెప్పారు. అది కరెక్ట్ కాదు. చిరంజీవి గారితో పాటు మేము చాలామంది వెళ్ళాం, అది అందరికీ తెలుసు. కాబట్టి ఆనాడు ఏమైతే అక్కడ సీఎం గారితో మాట్లాడుకున్నామో, ఏం చర్చలు జరిగాయో అవన్నీ కూడా మీకు ఈ media is the most powerful media, right? మీడియాలో చూడండి మీరు ఏం జరిగిందో, that is సత్యం, అది చూడండి. సో బాలకృష్ణ గారు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు అని చెప్పారు. సో నేను బాలకృష్ణ గారి గురించి మాట్లాడదలుచుకోలే. కానీ చాలామంది మాత్రం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారులు అవమానించింది అనే అపప్రద ఏమైతుందో అది చాలా తప్పండి. అలా కామెంట్ చేయకూడదండి. Nobody have no right to assassinate other characters. Satyam important, truth is important. ఆ ట్రూత్ అప్పుడు ఏ కెమెరా అయితే షూట్ చేసావో అది చూడండి, అది తెలుసుకోండి, జనాన్ని చెప్పండి. That's all.
Cinema టికెట్లు పదే పదే పెంచడం రేట్లు ఎంతవరకు కరెక్ట్ సార్? ఇది ప్రతిసారి సినిమా బెనిఫిట్ షోలు ఇలా వీటి వల్ల.
Yes, since beginning పరిశ్రమలో ఒక సగటు నిర్మాతగా, దర్శకుడుగా, నటుడుగా, అన్నిటిని మించి ఒక ప్రేక్షకుడుగా మొదటి నుంచి నేను కానీ చాలామంది ప్రదక్షేమం గురు అనేక మంది సినిమా టికెట్ల రేట్లు పెంచొద్దు, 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 సామాన్య ప్రజలపై భారం మోయొద్దు, మోయొద్దు, మోపొద్దు అని ఎంతోమంది విజ్ఞప్తి చేస్తున్నారు, చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు, కొంతమంది కోర్టు కూడా వెళ్తున్నారు. భారతదేశంలో సామాన్యకు సామాన్యుడు కూడా వినోదం పంచేది కేవలం సినిమా, మహాతల్లి సినిమా. సామాన్యుడు కూడా వినోదం పంచేది. అలాంటి వినోదాన్ని కాస్ట్లీమయం చేయొద్దు అని మేము అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు, కోర్టు కూడా వెళ్తున్నారు. ఆ రోజుల్లో కేసీఆర్ గారు సీఎం గారు ఉన్నప్పుడు టికెట్ రేటు పెంచిపోతుంటే మానవుడు అందరూ విజ్ఞప్తి చేశాం. మా విజ్ఞప్తిని మన్నించి కేసీఆర్ గారు అప్పుడు టికెట్ రేటు పెంచలా. కానీ తర్వాత తర్వాత అదే గవర్నమెంట్లో కొద్దిమంది వెళ్ళి ప్రొడక్షన్ కాస్ట్ ఎక్కువైపోతుందండి, టికెట్ రేట్స్ ఏమైనా పెంచకపోతే మేము కోలుకోవడం కష్టం అని కొన్ని విజ్ఞప్తి చేయడం వల్ల మళ్ళీ అగైన్ టికెట్ రేట్లు పెంచారు. అప్పుడున్న గవర్నమెంట్ కూడా పెంచారు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అగైన్ ఈ టికెట్ రేట్ పెంచడం అనేది స్టిల్ గోయింగ్ ఆన్. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే టికెట్ల రేట్లు పెంచేది కేవలం హీరో అభిమానుల కోసం, ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒత్తిడిని తగ్గించడం కోసం, కాస్ట్ని పెంచుకోవడం కోసం, కాస్ట్ వీకర్ చేసుకోవడం కోసం పెంచుతున్నాం అంటున్నారు. హీరో అభిమానులు కూడా తల్లిదండ్రులు ఉంటారు, హీరో అభిమానులు కూడా పేదవాళ్ళు ఉంటారు. ఒక్కొక్క టికెట్ వెయ్యి రూపాయలు అయితే ఎలా కొంటారు టికెట్లు? ఎక్కడ అప్పుసప్పులు చేస్తారు? ఏమేమి పోతారు ప్రేక్షకుడు? ఎంత భారం మోపుతున్నారు? అది కరెక్ట్ కాదు. ఈవేళ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, మీరు నమ్మండి, మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఫస్ట్ లవకుశ తీశారు. That is the biggest hit in India.